పురుష దేవుళ్ళే ఎందుకు ఎక్కువగా కనిపిస్తారు అంటే, వాళ్ళు చివరి జన్మలోకి వచ్చేసారు. ఆ చివరి జన్మలోకి వచ్చినప్పుడు పురుష లక్షణాలు ఎక్కువగా ఉండాలి వాళ్ళు. ఆ ధైర్యం, సాహసం ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి. దాంతోపాటు చివరి జన్మ కాబట్టి మనం దేవుళ్ళు అనుకునే వాళ్ళందరికీ చివరి జన్మలే. వాళ్ళకి కావలసినటువంటి ఈ ఓర్పు, సహనం, ఈ తితీక్ష, ఈ లక్షణాలు వాళ్ళు అంతకుముందు స్త్రీ జన్మల్లో స్త్రీ జన్మలు తీసుకుని అవి నేర్చుకునే ఆ లక్షణాలు సంపాదించుకున్నారు. అంతేకాదు, ప్రకృతి కూడా వాళ్ళకి ఆ దైవస్థితి పొందిన వాళ్ళకి, ఆఖరి జన్మలో ప్రవేశించిన వారికి ఆఖరిగా పెట్టే పరీక్ష ఏంటంటే, పరీక్షలు మనకే కాదు, మీరు దేవుళ్ళు అనుకునేవాళ్ళు కూడా ఉంటాయి. మీకే ఏదో కష్టాలు వచ్చినట్టుగా బాధపడిపోతారు. మీరు దేవుళ్ళు అనుకునే వాళ్ళు కూడా చాలా కష్టాలు వచ్చాయి, మామూలు కష్టాలు కాదు, చాలా పెద్ద పెద్ద కష్టాలు వచ్చాయి. కానీ వాళ్ళు అంతకుముందు స్త్రీ జన్మల్లో నేర్చుకున్నటువంటి ఈ ఓర్పు, ఈ సహనం, ఈ తితీక్ష, ఈ లక్షణాలు వాళ్ళు పుష్కలంగా ఉంటాయి. అంచేత ప్రకృతి పెట్టే పరీక్ష వాళ్ళు ఏం లెక్క చేయరు, అది కష్టంగా కూడా భావించరు. ఇది నాకు పెట్టబడిన పరీక్ష అని చెప్పి ఓర్చుకుంటారు, సహిస్తారు, భరిస్తారు.